కాలం నాటి ఒక చిన్న గ్రామంలో సావిత్రి అనే ఒక ఆమె, ఆమెకు రాకేష్ అనే ఒక కొడుకు ఉన్నారు. ఆమె భర్త చనిపోయి 10 సంవత్సరాలు అయింది. ఆమె పొలాల్లో కూలి పనిచేస్తూ జీవనం కొనసాగిస్తోంది. కాని రాకేష్ చదువుకోలేదు, ఎలాంటి నైపుణ్యం నేర్చుకోలేదు. రాకేష్ ఎవరైనా యజమాని దగ్గర పనికి వెళ్లితే కొన్ని రోజులు ఉండి పని శ్రద్ధగా చేయకుండా ఉండేవాడు. తరువాత తిరుగుబోతూ స్నేహితులతో అల్లరి చేష్టలతో తిరగడానికి వెళ్లిపోయేవాడు. ఈ విషయం తెలిసి ఆ తల్లి మనసు ఎంతో చింతనతో బాధపడేది. రాకేష్ పెద్దయ్యాక ఏం చేస్తాడని రోజూ అదే ఆలోచించేది. కాని ఆ ఆలోచన ఆమెకు ఎలాంటి ఆరటనిచ్చేది కాదు. రాకేష్ చిన్నతనంలో ఆమె కన్న కలలన్నీ వృధా అయ్యాయి. రాకేష్ మంచివాడిగా, విజయవంతంగా ఉండాలని, తన వృద్ధాప్యంలో అండగా ఉండాలని ఆమె ఎప్పుడూ దేవుణ్ణి ప్రార్థించేది. ఆ తల్లి ప్రార్థన ఫలించబోతోంది. దేవుడు ఆమె మొర ఆలకించాడు. ఒకరోజు రాకేష్ స్నేహితులతో కలిసి పండ్లు కోయడానికి అడవికి వెళ్లాడు. తిరిగి వస్తుండగా అతను బజారు గుండా వెళుతున్నాడు. అకస్మాత్తుగా అతని దృష్టి ఒక వ్యక్తిపై పడింది. అతని చేతిలో ఒక కాకి పంజరం ఉంది. అతను, ఈ మాయల కాకిని కొనండి, కొనండి అంటూ అందరినీ పిలుస్తున్నాడు. రాకేష్ ఆ మాట వినగానే అతని దగ్గరకు వెళ్లి, అయ్యా, ఈ కాకి ధర ఎంత అని అడిగాడు. ఆ వ్యక్తి రాకేష్ చిరిగిన బట్టలు చూసి, ఈ కాకి నీలాంటి వాళ్ల కోసం కాదు అన్నాడు. రాకేష్ కోపంగా, అయ్యా, మీరు పొరబడుతున్నారు. మాకు తప్ప ఈ కాకిని ఎవరూ కొనలేరు అన్నాడు. అతను, నీవు దీని వెల చెల్లించలేవు అన్నాడు. రాకేష్, నేను ప్రాణం ఇచ్చి అయినా దీన్ని పొందుతాను అన్నాడు. ఆ వ్యక్తి, అయితే విను, ఈ కాకి వెల రాక్షసుల రాజు కిరీటం అన్నాడు. రాకేష్, సరేనయ్యా, మీరు ఆ కిరీటం యొక్క గుర్తులు చెప్పండి. అప్పుడు నేను దానిని సంపాదించగలను అన్నాడు. ఆ వ్యక్తి నవ్వి, ఆ కిరీటం 5 రంగులు మారుస్తుంది మరియు ఎవరి దగ్గర అది ఉంటుందో రాక్షసులందరూ అతని ఆధీనంలో ఉంటారు అన్నాడు. రాకేష్, రాక్షసుల రాజు ఎక్కడ ఉంటాడు అని అడిగాడు. అతను, హిమాలయాల లోతైన అడవుల్లో ఉంటాడు అన్నాడు. రాకేష్, మీరు ఆ కిరీటాన్ని ఎప్పుడు, ఎక్కడ చూశారు? మరియు కాకి ధర రాక్షసుల రాజు కిరీటం ఎందుకు నిర్ణయించారు అని అడిగాడు. ఆ వ్యక్తి, నేను ఆ కిరీటాన్ని చూడలేదు. ఈ ధర కాకి స్వయంగా నిర్ణయించింది అన్నాడు. రాకేష్ ఆశ్చర్యంగా, కాకి అంత ఎక్కువ ధర ఎందుకు నిర్ణయించింది? ఈ రహస్యం నాకు కూడా తెలియదు. ఈ కాకిని మీరు ఎక్కడ నుండి సంపాదించారు అని అడిగాడు. ఆ వ్యక్తి, నేను ఒక వేటగాడిని. ఒకరోజు అడవిలో వేటాడుతుండగా ఇది నా వలలో చిక్కుకుంది. నేను దీనిని అమ్మాలని అనుకున్నప్పుడు నన్ను ప్రతి గ్రామంలో తిప్పమని బలవంతం చేసింది.
కాని ఇప్పటివరకు ఎవరూ దీనిని కొనడానికి ధైర్యం చేయలేదు. ఈరోజు మొదటిసారిగా నువ్వు కొంటానని మాట ఇచ్చావు. దీని గురించి నాకు ఇంతకు మించి ఏమీ తెలియదు అన్నాడు. రాకేష్ ఆ వేటగాడి మాటలన్నీ విని వినయంగా ఆ కాకిని తనకు ఇవ్వమని అభ్యర్థించాడు. ఆ వేటగాడు, ఎవరూ కిరీటం తీసుకురాలేరు మరియు నేను దీనిని అమ్మలేను అని ఆలోచించి కాకిని రాకేష్కు ఇచ్చాడు. రాకేష్ కాకిని తీసుకుని ఇంటికి వచ్చాడు. రాత్రి 1 గంట అయింది. రాకేష్ మంచం మీద పడుకుని కాకి గురించి ఆలోచిస్తుండగా కాకి మాట్లాడుతూ, రాకేష్, నువ్వు చాలా అమాయకుడివి. నేను నీకోసం ఈ బంధనంలో ఎందుకు ఉన్నానో నీకు తెలియదు. దేవుడి కోసం లేచి రాక్షసుల రాజు కిరీటం సంపాదించు. నేను నీకు సహాయం చేస్తాను అన్నది. రాకేష్ కాకి మాటలు విని వెంటనే లేచి దాని దగ్గరకు వెళ్లి, ఓ నా ప్రియమైన కాకి, చెప్పు, నీకు ఏమి కావాలి అని అడిగాడు. కాకి, నేను నువ్వు హిమాలయాలకు వెళ్లి రాక్షసుల రాజు కిరీటం సంపాదించాలని మాత్రమే కోరుకుంటున్నాను అన్నది. రాకేష్, అది ఎందుకు? ఎలా? ఇది ఒక విచిత్రమైన రహస్యం అన్నాడు. నువ్వు కిరీటం పొందిన తర్వాత ఈ రహస్యం నీకే స్వయంగా తెలుస్తుంది. దేవుడి కోసం ఆలస్యం చేయకు మరియు రేపు ఉదయం నన్ను పంజరం నుండి విడిపించి ఉత్తరం వైపు నడువు. దేవుడు సహాయం చేస్తాడు మరియు నేను రాబోయే ప్రతి ఆపద నుండి నిన్ను రక్షిస్తాను అన్నది. రాత్రంతా కాకి మరియు రాకేష్ ఇలాగే మాట్లాడుకుంటూ ఉన్నారు. తెల్లవారగానే రాకేష్ కాకిని పంజరం నుండి విడిపించాడు. కాకి ఎగురుతూ బయటకు వచ్చింది మరియు రాకేష్ కాకి సూచనల ప్రకారం ఉత్తరం వైపు నడవటం ప్రారంభించాడు. రాకేష్ నేలమీద నడుస్తున్నాడు మరియు కాకి ఆకాశంలో అతనితో పాటు ఎగురుతూ ఉంది. రోజంతా రాకేష్ చాలా మైళ్ళ దూరం ప్రయాణించాడు. సాయంత్రం ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకోవడానికి కూర్చున్నాడు. కాకి రాకేష్ దగ్గరకు వచ్చి, విను రాకేష్, భయపడకు. ఈ వాగు దాటిన తర్వాత కష్టాలు ప్రారంభమవుతాయి. ఈ కంకణం తీసుకో. దీనిని నీ మణికట్టుకు ధరించు. ఇది నీ ప్రతి అడ్డంకిని తొలగిస్తుంది మరియు అనేక కష్టాల్లో సహాయపడుతుంది. నువ్వు కూర్చున్న ఈ స్థలాన్ని తవ్వు. తర్వాత దేవుడి అద్భుతం చూడు అని చెప్పి కాకి చెట్టు మీదకు ఎగిరిపోయింది. రాకేష్ మొదట కొన్ని పండ్లు తిని వాగులో నీళ్లు తాగాడు. తర్వాత చెట్టు కింద మట్టి తవ్వడం ప్రారంభించాడు. రాకేష్ 2 అడుగుల మట్టి తవ్వి ఉంటాడో లేదో ఒక రాగిపెట్టె కనిపించింది. దానిని తెరిస్తే అందులో నుండి ఒక మేజిక్ కత్తి వచ్చింది.
రాకేష్ కత్తిని చేతిలోకి తీసుకోగానే ఒకవైపు నుండి ఒక నల్ల గుర్రం ప్రత్యక్షమే రాకేష్ దగ్గరకు వచ్చి ఆగింది. రాకేష్ గుర్రం ఎక్కగానే అది గాలిలో ఎగరడం ప్రారంభించింది. ఆ గుర్రం కొన్ని గంటల తర్వాత ఒక గుహ ముందు ఆగింది. ఇంతలో కాకి పిలిచింది. గుర్రం దిగి గుహలోకి ప్రవేశించు అని చెప్పింది. కాకి చెప్పినదాని ప్రకారం రాకేష్ గుర్రం దిగి గుహలోకి వెళ్లాడు. లోపలికి వెళ్లాక రాకేష్ వందలాది మంది రాక్షసులు ఒక వేడుకలో మునిగి ఉన్నారని చూశాడు. రాకేష్ ధైర్యం చేసి ముందుకు అడుగువేసి హెచ్చరించాడు. జాగ్రత్త, మీ చావు మీ ముందు ఉంది. వెనక్కి తిరిగి చూడగానే ఖడ్గం వెలుగుకు అందరూ గుడ్డిగా అయిపోయారు. రాక్షసులంతా కేకలు వేస్తూ అతని వైపుకు రావడం మొదలుపెట్టారు. రాకేష్ గెంతుతూ తన ఖడ్గంతో వాళ్లని నరుకుతూ ఉన్నాడు. కాని చచ్చిపడిన రాక్షసుడు మళ్లీ బ్రతికి పోరాడటం మొదలుపెట్టేవాడు. రాకేష్ వాళ్లని కొట్టి కొట్టి అలసిపోయాడు. రాక్షసుల సంఖ్య వేలల్లోకి చేరుకుంది. కాకి ఈ దృశ్యాన్ని చూసి రాకేష్ని పిలిచింది. ముందు నాయకుడిని చంపు, అప్పుడు ఇదంతా ముగుస్తుంది. రాకేష్ మెరుపు వేగంతో రాక్షసుల నాయకుడి దగ్గరికి చేరుకుని తన మాయ ఖడ్గంతో వాడిని అంతమొందించాడు. నాయకుడు చనిపోగానే రాక్షసులంతా అక్కడి నుంచి మాయమైపోయారు. రాకేష్ భగవంతునికి ధన్యవాదాలు తెలిపాడు. ఇప్పుడు అతను గుహ నుంచి బయటికి వెళ్లాలనుకున్నాడు. అప్పుడే ఒకవైపు నుంచి మూలుగుతున్న శబ్దం వచ్చింది. నన్ను కాపాడండి అని ఎవరో అంటున్నారు. అమ్మో, నేను చచ్చిపోతాను. రాకేష్ ముందుకు నడిచి చూశాడు. ఒక స్త్రీ సంకెళ్లలో బంధించబడి బోర్లా పడుకుని మూలుగుతోంది. ఒక నల్ల రాక్షసుడు ఆమెను కొరడాలతో కొడుతూ ఇంకా ఒప్పుకుంటావా లేదా అని అడుగుతున్నాడు. రాకేష్ దూకి రాక్షసుడిపై దాడిచేసి ఒకే వేటుతో వాడి తల నరికాడు. తర్వాత ఆ స్త్రీని సంకెళ్ల నుంచి విడిపించాడు. ఆ స్త్రీ, దేవుడి మంచి సేవకుడా, నీకు ఏ భాషలో కృతజ్ఞతలు చెప్పాలో నాకు తెలియడం లేదు అంది. రాకేష్, ఓ స్త్రీ, నువ్వెవరు? నిన్ను ఈ రాక్షసుడు ఎందుకు కొడుతున్నాడు అని అడిగాడు. ఆ స్త్రీ, నేను ఇక్కడకు కొంచెం దూరంలో ఉన్న ఒక పట్టణంలో ఉంటాను. నేను అక్కడ వ్యాపారి కూతురును. ఈ రాక్షసుడు నాపై మోజుపడ్డాడు. నన్ను పట్టుకుని ఇక్కడికి తీసుకువచ్చాడు. నేను వాడిని పెళ్లి చేసుకోవాలని అంటున్నాడు. నేను కాదనడంతో నన్ను బంధించి కొట్టడం మొదలుపెట్టాడు. దేవుడు సరైన సమయంలో పంపాడు. నువ్వు రాకపోతే ఖచ్చితంగా వాడు నన్ను చంపేసేవాడు. అంత చెప్పి ఆ స్త్రీ పెద్దగా ఏడవడం మొదలుపెట్టింది. రాకేష్ ఆమెను ఓదారుస్తూ, ఇక ఏడవకు.
పద, నిన్ను నీ పట్టణానికి తీసుకువెళ్ళి వస్తాను అన్నాడు. ఆ స్త్రీ, ఓ మహానుభావా, అంత శ్రమ పడకు, నేను స్వయంగా వెళ్ళిపోగలను. కాని నువ్వు నాపై ఇంత ఉపకారం చేశావు కాబట్టి మరొక సహాయం చేయగలవు అంది. రాకేష్, చెప్పు, నీకేం కావాలి అని అడిగాడు. నువ్వు నీ కంకణాన్ని ఒక్క నిమిషం నాకు ఇస్తే నేను దాన్ని ధరిస్తాను. దానివల్ల నా శరీరంలోని గాయాలన్నీ నయమైపోతాయి. నేను ప్రశాంతంగా ఇంటికి వెళ్ళగలను అంది. రాకేష్ మణికట్టు నుండి కంకణం తీసి ఆమెకు ఇచ్చాడు. స్త్రీ కంకణం అందుకుని వేగంగా లేచి రాకేష్ నుండి ఖడ్గం లాక్కుని దూరంగా నిలబడింది. తర్వాత ఆమె క్రూరంగా రాకేష్ వైపు చూసింది. అంతే, రాకేష్ సంకెళ్లలో బంధించబడ్డాడు. తర్వాత ఆ స్త్రీ నేలను తాకింది. రాకేష్ నేలలో కూరుకుపోయాడు. ఈ స్థితిలో వదిలి ఆ స్త్రీ అక్కడి నుంచి మాయమైపోయింది. కాకి రాకేష్ కోసం పండ్లు మొదలైనవి తీసుకురావడానికి వెళ్ళింది. అది తిరిగి వచ్చేసరికి రాకేష్ బంధించబడి ఉండటం చూసి బాధతో ఒకవైపు ఎగిరిపోయింది. సూర్యుడు ఆకాశం మధ్యలో ఉన్నాడు. భయంకరమైన ఎండ కాస్తోంది. రాకేష్ నేలలో కూరుకుపోయి ఆకలి దప్పులతో బాధపడుతున్నాడు. నాలుక ఎండిపోయింది. పెదవులు పగిలిపోయాయి. గొంతు ఎండిపోయింది. కళ్లలోంచి నీళ్లు వస్తున్నాయి. తన చావు దగ్గర పడుతోందని ఆకాశం వైపు తల ఎత్తి పిలిచాడు. ఓ భగవంతుడా, ఈ ఊహించని కష్టం నుంచి విముక్తి కలిగించేవాడు నువ్వే. నీకు తప్ప ఎవరూ లేరు. నువ్వే అందరినీ రక్షిస్తావు. ఇంకా ప్రార్థన పూర్తి కాలేదు. అంతలోనే భగవంతుడు అతని ప్రార్థనను స్వీకరించాడు. అక్కడ ఒక సన్యాసి ప్రత్యక్షమే రాకేష్ను ఈ స్థితిలో చూసి అతని దగ్గరికి వచ్చాడు. ఆయన మంత్రం చదివి ఆదాడు. రాకేష్ ఈ బంధకం నుంచి విముక్తి పొందాడు. రాకేష్ సన్యాసి పాదాల మీద పడిపోయి తన కథంతా చెప్పాడు. సన్యాసి అతన్ని ఓదారుస్తూ, కుమారా, చింతించకు. ఈ మాయారాయి తీసుకో. దీన్ని నోట్లో పెట్టుకుంటే నీవు ప్రపంచంలోని కళ్లకు కనిపించకుండా పోతావు. దీన్ని జాగ్రత్తగా ఉంచుకో. కాని ముందు ముందు చాలా జాగ్రత్తగా పనిచేయి. ఇంకా ఎవరి మోసలో పడకు. తర్వాత సన్యాసి రాకేష్కు భోజనం పెట్టాడు. నీళ్లు తాగించాడు. చాలా విషయాలు చెప్పి మాయమైపోయాడు. రాకేష్ రాయిని పరీక్షించడానికి నోట్లో పెట్టుకుని ఒక దిక్కుకు నడిచాడు. ఎదురుగా ఒక రైతు బండిపై ధాన్యం వేసుకుని వెళ్తున్నాడు. రాకేష్కు ఒక అల్లరి చేయడానికి ఐడియా వచ్చింది. అతను రైతు వెనక్కి వచ్చి అతన్ని ఒక చెంపదెబ్బ కొట్టాడు. ఇది ఏదో దెయ్యం పని అని రైతు అనుకున్నాడు. అతను భయపడి ఎద్దును అక్కడే వదిలి పారిపోయాడు. రాకేష్ అతన్ని చాలాసార్లు పిలిచాడు. కాని అతను తిరిగి చూడలేదు. రాకేష్ నవ్వుతూ ముందుకు వెళ్లాడు. దూరం వెళ్లాక అతను ఒక పెద్ద మఠం లోపల మరియు బయట నలువైపులా ప్రజల గుంపు ఉండటం చూశాడు. అక్కడ ఉత్సవం జరుగుతోందని తెలిసింది.
మఠంలో ఒక పెద్ద విగ్రహం ప్రతిష్ఠించబడి ఉంది. ప్రజలు నైవేద్యంగా ఆభరణాలు, పండ్లు, పువ్వులు మరియు స్వీట్లు విగ్రహం పాదాల దగ్గర పెట్టి తలవంచి చేతులు జోడించి కొన్ని మంత్రాలు చదివి వెళ్లిపోయేవారు. రాకేష్కు మళ్లీ ఒక దుష్ట ఆలోచన వచ్చింది. విగ్రహం దగ్గర పూజలు చేస్తున్న పండితులను ఆటపట్టించడం మొదలుపెట్టాడు. పండితులు ఒకరితో ఒకరు గొడవ పడటం మొదలుపెట్టారు. రాకేష్ ఒక్కొక్కరి దగ్గరికి వెళ్లి ఎవరినో తన్నాడు, ఎవరినో గుద్దాడు, ఎవరినో గిచ్చాడు. స్త్రీలు ఒకరితో ఒకరు గొడవ పడటం మొదలుపెట్టారు. పండుగలో గందరగోళం నెలకొంది. అక్కడ ఒక పెద్ద గుడారం వేసి ఉంది. రాకేష్ను బంధించిన స్త్రీ అందులోంచి బయటికి వచ్చింది. పండుగను ఈ స్థితిలో చూసి ఆమె ఆశ్చర్యపోయింది. ఈ ప్రజలకు ఏమైంది? వీళ్లు ఎందుకు ఒకరితో ఒకరు గొడవ పడుతున్నారు? రాకేష్ ఆమెను దూరం నుండి గుర్తుపట్టాడు. గాలిలా ఆమె దగ్గరికి చేరుకుని వెంటనే ఒక కర్రతో ఆమె తలపై కొట్టాడు. ఆమె తూలి కింద పడిపోయింది. రాకేష్ ముందుగా ఆమె చేతి నుండి తన కంకణాన్ని తిరిగి తీసుకున్నాడు. తర్వాత గుడారంలోకి ప్రవేశించి కత్తిని స్వాధీనం చేసుకున్నాడు. ఒక మూలన తన కాకిని పంజరంలో బంధించి ఉండటం చూశాడు. దానిని కూడా విడిపించాడు. కాకి మరియు రాకేష్ ఇద్దరూ గుడారం నుండి బయటికి వచ్చారు. ఆ దుష్ట స్త్రీని చంపేశాడు. ఆమె చనిపోగానే ముందుగా తుఫాను వచ్చింది. తర్వాత మఖం మొదలైన వాటి ఉనికి లేకుండా పోయింది. ఇప్పుడు రాకేష్ చూసేసరికి కాకి మరియు తన నల్ల గుర్రం తప్ప అక్కడ ఏమీ లేదు. రాకేష్ భగవంతుడికి ధన్యవాదాలు తెలిపాడు. గుర్రం ఎక్కి హిమాలయాలకు వెళ్లమని కాకి రాకేష్ను కోరింది. రాకేష్ గుర్రం ఆకాశంలో ఎగురుతూ వెళుతోంది. కాకి రాకేష్కు ముందు దారి చూపిస్తోంది. 3 రోజుల నిరంతర ప్రయాణం తర్వాత వాళ్లు హిమాలయాల సరిహద్దుకు చేరుకున్నారు. రాకేష్ గుర్రం హిమాలయ భూమిపై కాలు మోపిన క్షణంలో కాకి ఒక చెట్టుపై దాక్కుని కూర్చుంది. చెట్టు నీడలో కొంతమంది సరిహద్దు కాపలాదారులు రాక్షసులు ఉన్నారు. మరియు కొంచెం దూరంలో వారి శిబిరం కూడా ఉంది. గుర్రాన్ని చూడగానే రాక్షసుల కళ్ళు ఆశ్చర్యంతో వెడల్పుగా అయ్యాయి. ఎందుకంటే రాకేష్ ముత్యం వల్ల వాళ్లకు కనిపించడం లేదు. ఈ గుర్రాన్ని పట్టుకుని మన ఆహారంగా చేసుకోవాలని వాళ్లు అనుకున్నారు. ఈ నిర్ణయం తీసుకుని వాళ్లంతా గుర్రం వైపు కదిలారు. వాళ్లు దగ్గరికి రాగానే రాకేష్ సైలెంట్గా కత్తి తీసి వాళ్లని నరకడం మొదలుపెట్టాడు. ఇద్దరు ముగ్గురు చనిపోయారు. మిగిలిన వాళ్లు శిబిరం వైపు పారిపోతూ కేకలు వేశారు. ఇక్కడ ఎవరో మనిషి వచ్చాడు. అతను స్వయంగా కనిపించడం లేదు, కాని అతని కత్తి చావును కురిపిస్తోంది. వాళ్లు ఇంతే చెప్పగలిగారో లేదో గుర్రం అక్కడికి కూడా చేరుకుంది. కత్తి నరకడం ఎప్పుడు మొదలైందో వాళ్లకు అర్థం కాలేదు. కొంతమంది చనిపోయారు, కొంతమంది పారిపోయారు.
రాకేష్ వాళ్లని వెంబడించాడు. కాకి కూడా రాకేష్తో పాటు వెళుతోంది. రాక్షసులంతా పారిపోతూ ఒక లోయ దగ్గరికి వచ్చి అందులో దూకటం మొదలుపెట్టారు. నువ్వు కూడా గుర్రంతో సహా లోయలో దూకమని కాకి రాకేష్తో చెప్పింది. రాకేష్ కూడా దూకేశాడు. గుర్రం కాళ్లు భూమికి తగలగానే అక్కడ ఏ రాక్షసుడి జాడలేదని రాకేష్ చూశాడు. ఒక అందమైన ఉద్యానవనంలో ఒక అందమైన కోట ఉంది మరియు దాని చుట్టూ వివిధ రకాల చెట్లు మరియు పువ్వులు మనోహరమైన దృశ్యాన్ని సృష్టిస్తున్నాయి. కాకి చెప్పడంతో రాకేష్ గుర్రం దిగి కోటలోకి ప్రవేశించాడు. కొంతమంది అప్సరసలు కనిపించారు. రాకేష్ ఒక అప్సరసను గిచ్చాడు మరియు మరొకరి చెంపపై కొట్టాడు. వాళ్లు ఒకరితో ఒకరు గొడవ పడటం మొదలుపెట్టారు. రాకేష్ వాళ్ల గొడవ చూస్తూ ముందుకు వెళ్లాడు. ఒక పెద్ద గదికి చేరుకున్నాడు. అక్కడ ఒక రాక్షసుడి దగ్గర ఇద్దరు ముగ్గురు మనుషులు బంధించబడి ఉన్నారు. ఆ రాక్షసుడు తూలుతూ ముందుకు వచ్చి కత్తితో మనిషి మాంసం కోయాలనుకున్నాడు. కాని పైనుండి రాకేష్ కత్తి పడటంతో అతని తల తెగిపోయింది. అతను చనిపోగానే చాలామంది రాక్షసులు కేకలు వేస్తూ లోపలికి వచ్చారు. కాని కత్తి తప్ప వాళ్లకి ఏమీ కనిపించలేదు. కత్తి వాళ్లమీద కూడా దాడి చేయడం మొదలుపెట్టింది. అందరూ రాక్షసులు చనిపోయేవరకు కత్తి అలాగే చేసింది. వాళ్లు చనిపోగానే ఉద్యానవనం మరియు కోట కంటికి కనిపించకుండా పోయాయి. ఇప్పుడు రాకేష్ చూసేసరికి రాజకోట కనిపిస్తోంది. ఇక గుర్రం ఎక్కి రాజదర్బారు వైపు వెళ్ళు, ఎందుకంటే నేను కూడా దీనికంటే ముందుకు వెళ్లలేను. నేను తర్వాత నీ దగ్గరికి వస్తాను అని కాకి రాకేష్తో చెప్పింది. రాకేష్ గుర్రాన్ని వేగంగా పరిగెత్తిస్తూ దర్బారు వైపు చేరుకున్నాడు. అతన్ని అలా రావడం చూసి రాక్షసులు భయపడ్డారు మరియు అతన్ని పట్టుకోవడానికి ముందుకు రాగానే చావుకు గురయ్యారు. రాక్షసులు పారిపోతూ దర్బారులో రాజు ముందు హాజరయ్యారు మరియు గుర్రం మరియు కత్తి గురించి ఏడుస్తూ వివరించారు. రాక్షసుల రాజు ఈ విషయం విని చాలా బాధపడ్డాడు మరియు వెంటనే ఆ గుర్రాన్ని పట్టుకుని నా ముందు హాజరు పెట్టమని సేవకులను ఆదేశించాడు. రాజు నోటి నుండి ఈ మాటలు వెలువడగానే గుర్రం స్వయంగా దర్బారుకు వచ్చేసింది. ఓ అహంకారి రాజా, నీ ప్రాణాలు నీకు కావాలంటే నీ తలమీదున్న కిరీటాన్ని తీసి నాకు ఇచ్చే, లేదంటే ఈ కత్తి నీ మెడ నరికేస్తుంది అని రాకేష్ గట్టిగా అన్నాడు. ఆశ్చర్యం, నువ్వెవరు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? మరియు ఎవరి ముందు నిర్భయంగా మాట్లాడుతున్నావు? ఇక్కడి నుండి వెళ్ళిపోలేదంటే చంపబడతావు మరియు దాక్కుని ఎందుకు పోరాడుతున్నావు?
ధైర్యవంతుడివైతే ముందుకురా అని రాజు బదులిచ్చాడు. ఇది వినగానే రాకేష్ ముత్యాన్ని నోటి నుండి బయటకు తీసి కత్తి తీసి రాజువైపు కదిలాడు. ఇతన్ని పట్టుకోండి, ఇతను పారిపోకుండా చూడండి అని రాజు రాక్షసులను ఆదేశించాడు. రాక్షసులు తమ ఆయుధాలను తీసుకుని రాకేష్ వైపు దూకారు. కాని రాకేష్ కత్తి వెలుగుకి వాళ్లు గుడ్డివాళ్లు అయిపోయి ముక్కలు ముక్కలుగా పడిపోయారు. రాకేష్ ధైర్యాన్ని చూసి రాజు కోపంతో సింహాసనం నుండి లేచాడు. అయితే రాకేష్ రాక్షసులను చంపి రాజు సింహాసనం దగ్గరికి చేరుకున్నాడు మరియు కత్తి కొనతో రాజు తల నుండి కిరీటాన్ని తీసి తన తలపై పెట్టుకున్నాడు. ఇప్పుడు మిగిలిన రాక్షసులందరూ రాకేష్ పాదాల మీద పడిపోయారు. రాజును బంధించండి అని రాకేష్ ఆజ్ఞాపించాడు. ఇంతలో కాకి కూడా అక్కడికి చేరుకుని రాజు కిరీటాన్ని రాకేష్ దగ్గర నుండి తీసుకుని తన శరీరానికి తాకించగానే ఆ కాకి ఒక అందమైన అప్సరసగా మారిపోయింది. రాకేష్ అప్సరసను చూసి ఆశ్చర్యపోయాడు. అప్సరస కిరీటాన్ని తన తలపై పెట్టుకుని సింహాసంపై కూర్చుంది. రాక్షసులందరూ తమ తమ స్థానాల్లో కూర్చున్నారు. అప్సరస రాకేష్ను తన దగ్గర కూర్చోబెట్టుకుని, ఓ యువకుడా, ముకుటం రహస్యం ఇదే ఈరోజు నీకు తెలిసింది. నేను ఇక్కడి రాజుగారి కూతురుని. ఈ రాక్షసుడు మా నాన్నగారి సేనాధిపతి. ఇతను నమ్మకద్రోహం చేసి మా నాన్నగారిని ఎక్కడో బంధించాడు మరియు అతని కిరీటాన్ని తీసుకుని తన తలపై పెట్టుకుని రాజు అయ్యాడు. నన్ను మాయచేసి కాకిగా మార్చి మనుషుల ప్రపంచంలోకి విసిరివేశాడు. నువ్వు ఆ వేటగాడితో మాట్లాడుతున్నప్పుడు నేను నిన్ను చూశాను. నీ ధైర్యానికి నేను నీకు దాసురాలినయ్యాను అని అంది. ఇంత చెప్పి రాక్షసులను నా తండ్రిని చెరసాల నుండి విడిపించి గౌరవంగా తీసుకురండి అని అప్సరస ఆదేశించింది. రాక్షసులు వెళ్లిపోయి వెంటనే రాజును తీసుకుని దర్బారులో హాజరయ్యారు. రాజు తన కూతుర్ని కోగిలించుకున్నాడు. అప్సరస రాకేష్ యొక్క పూర్తి కథ చెప్పింది. రాజు రాకేష్కు కృతజ్ఞతలు తెలిపాడు మరియు తన సేనాధిపతిని చంపేశాడు. ఆయన తన కుమార్తెను రాకేష్కు ఇచ్చి వివాహం చేశాడు మరియు.